హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను మరొక కుకింగ్ వీడియో షూట్ చేశానన్నమాట. అది ఏంటనేది మీతో షేర్ చేస్తాను. కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ నేను ఏం వంట చేశానో చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే నేను ఒక గిన్నె పెట్టేసుకొని మంచిగా కొంచెం ఆయిల్ వేసాను. 2 ఎగ్స్ అయితే బ్రేక్ చేసి ఇందులో వేస్తున్నాను. ఆటోమేటిక్గా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. నైటు రైస్ మిగిలుండే, ఇంకా ఆ రైస్ ఏ కూర వేసుకొని తింటే బాగుంటుందండి చలన్నంలో కదా, అందుకని చెప్పేసి నేనైతే ఎగ్ రైస్ చేస్తున్నాను అనమాట. అన్నం మిగిలితే చేస్తా తప్ప తినాలని చెయ్యను నేను. ఫ్రైడ్ రైస్లు ఇలాంటివి వేసుకుని సూపర్ టేస్ట్ ఉంటాయండి. చాలా అన్నం వేస్ట్ చేయడం ఎందుకు కదా, మనం కష్టపడేదే దీని కొరకు. అలాంటప్పుడు అన్నం వేస్ట్ చేస్తే ఏమవుతుంది, నేను అది ఏదో విధంగా చేస్తూనే ఉంటా. అయినా సరే ఎక్కడో కొంచెం పడేయాల్సి వస్తుంది కొంచెమైనా. మామూలుగా అయితే అసలు నేను పడేయను అసలు అయితే. ఇంకా రైస్ మిగిలిందంటే దాన్ని ఎల్లిపాయ రైస్ అని, ఫ్రైడ్ రైస్ అని, ఇట్లా ఎగ్ రైస్ అని, పులిహార అని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. మామూలుగా వండేటప్పుడే తగ్గించుకుంటే పోలే కదా. నేనైతే వండేటప్పుడే కొంచెం రైస్ తక్కువ వేస్తాను, మంచిగా తక్కువ వండేస్తాను. మిగిలిందంటే నేను ఇలా చేస్తానన్నమాట. యాక్చువల్గా అయితే నేను నైట్ రైస్ తినలేదు, అట్లనే ఇక బయటికి పోయి వచ్చినాము. ఈవినింగ్ టైంలో టీ తాగేసరికి నాకు అట్లనే సరేలే మంచిగా డైట్ కొరకు యూజ్ అవుతుంది ఇట్లా ఉంటే అని చెప్పేసి నేను తినలేదు. నేను తినేది అట్లా మిగిలిపోయింది అనమాట. అదైతే నేను పడేయకుండా మంచిగా ఎగ్ రైస్ చేస్తున్నాను. చూడండి ఇంకా ఎంత బాగుందో. మనకి బయట అయితే ఎగ్ రైస్ చేయాలంటే వేడి వేడి అన్నం వండి అప్పటికప్పుడు చేసియ్యరు కదా అండి. వాళ్ళు కూడా నైట్ వండిన అన్నం, నిన్న వండిన అన్నం అదంతా చేసి అట్లా ఇస్తూ ఉంటారనమాట ఎగ్ రైస్. మాకు ఇంట్లో ఒకసారి గ్యాస్ అయిపోయి ఉండే, సడన్గా అయిపోతే మేము రైస్ అయితే బయట నుంచి తెచ్చుకున్నాము. సరే ఎగ్ రైస్ తెచ్చుకుందామని తెచ్చుకుంటే అందులో అయితే చిన్న పీస్ కూడా లేదండి ఎగ్ రైస్. చిన్న రైస్ అంత ఎగ్ పీస్ కూడా లేదనమాట. అట్లా అంత చిన్నది ఒకటో రెండో ఇస్తారు. రైస్ అంత అన్నం ఎంత సైజు ఉంటుంది అంత చిన్న పీస్ అయితే ఉంటుంది అనమాట. ఒకటో రెండో మూడో అక్కడొకటి అక్కడొకటి అంతే, అంతకు మించి ఇవ్వరండి. మనం చూడండి ఎంత బాగా ఒక 2 ఎగ్స్ ఉంటే చాలు, మంచిగా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే నీట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీట్గా చేసుకుంటాం మనం. గిన్నె కడిగేస్తాము, స్పూన్ కడిగేస్తాము, మంచిగా ఆయిల్ పోసేసుకుంటాం, మసాలాలు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇందులో అయితే నేను 2 ఎగ్స్ వేసాను, మంచిగా ఆనియను పచ్చిమిర్చి వేసాను, మంచిగా కొంచెం సాల్ట్ వేసాను. ఎగ్లో ఆల్రెడీ మనకు సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత రైస్ వేసాను, అల్లం పేస్ట్ కూడా వేసాను స్మెల్ రాకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ వేసాను, ఇందులో కొంచెం కారం వేసాను, నెక్స్ట్ బిర్యానీ మసాలా వేసానండి. అది అయిపోతే నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అది తింటే మస్తు కడుపులో మంట వస్తుందండి. రెడీమేడ్ మసాలాలు అస్సలు మంచిది కాదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. అసలు ఇది అయిపోయిందంటే అసలు తేను, డబ్బులు పెట్టి తీసుకొచ్చినాం కాబట్టి పడేయటానికి నాకు అంత ఇంట్రెస్ట్ లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి నేను ఫైనల్గా అయితే కొత్తిమీర లేకుండే పుదీనా వేసాను. మంచిగా మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇవన్నీ వేయడం ఒకటైతే మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని అయితే బాగా టాస్ చేసుకోవాలి అన్నమాట. బాగా వేయించుకోవాలి. ఫ్రైడ్ రైస్ అంటే అదే, మనం ఎక్కువ ఫ్రై చేయాలి రైస్ని, అందులోనే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎక్కువ ఫ్రై చేస్తే నీరు నీరు ఉంటుంది కదా రైస్, కొంచెము తడి తడిగా, అదంతా కూడా పోతుందండి. మంచిగా పెద్ద ఫ్లేమ్ పెట్టేసుకొని నాన్ స్టాప్గా 5-6 మినిట్స్ మంచిగా కలిపేసుకోవాలి బాగా, అంతే ఇక. మంచి బాగుంటుంది రైస్, టేస్ట్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఎగ్ రైస్ అయితే తీసి పక్కన పెట్టాను. అది ఎస్పెషల్లీ ర్యామ్స్ కొరకు, ఆయన ఆఫీస్కి పోతాడు కాబట్టి తిని వెళ్ళిపోతాడు. ఇదేమో నాను నా కొరకు అనమాట. టైం వచ్చేసి 12 అవుతుంది మధ్యాహ్నం. విషయం ఏంటంటే మాకు గ్యాస్ అయిపోయిందండి. మా చిన్న పిల్లగాడికి, మా చిన్న బాబుకి స్నానం చేయించాను వేడి నీళ్ళు కాబెట్టి. ఇంకా కాగబెడుతుంటే మధ్యలోనే అయిపోయింది అనమాట. ఎప్పుడు చూడు సండే అండి, సండే అయిపోతుంది మాకు గ్యాస్, ఎందుకో తెలియదు, సండే అయిపోతుంది. ఆ నీళ్ళ మధ్యలోనే ఆగిపోయింది. నేను ఏంటా అని చూస్తే గ్యాస్ అయిపోయింది అనమాట. అప్పటికప్పుడు మేము మామూలుగా ఆర్డర్ పెట్టేసుకున్నాము గ్యాస్. ఆర్డర్ పెట్టడం అంటే బుక్ చేయడం కాకుండా ఫోన్ చేసి తెప్పించుకున్నాం అనమాట. ఎక్స్ట్రా మనీ ఉంటుంది సరే అని చెప్పేసి, మనకు గ్యాస్ చాలా ఇంపార్టెంట్ కదా అండి, వండుకొని తినాలి కాబట్టి గ్యాస్ ఉండాలి. తర్వాత గ్యాస్ తెప్పించుకున్న తర్వాత మేమైతే ఇక్కడ ఇంకా వంట చేసుకుంటున్నాము. మామూలుగా ఏంటంటే మా అబ్బాయి ఏడుస్తుంటే ఎత్తుకొని వంట చేస్తున్నానండి, మా చిన్న బాబు. చూడండి ఇక్కడైతే నేను టమాటో కర్రీ చేస్తున్నాను. ఎగ్స్ ఉడకబెట్టానండి, ఆల్రెడీ ఎగ్స్ ఉడికిపోయినాయి, అంటే ఇంకా పక్కన ఉడుకుతుందన్నమాట. ఓ 2 మినిట్స్ అట్లా ఉడికిస్తాను. ఇక్కడ వచ్చేసి అల్లం పేస్ట్ వేసాను, పసుపు వేసాను, ఆనియన్స్ వేసాను, జీలకర్ర వేసుకున్నాను. మంచిగా ఆయిల్లో ఒక 2 నిమిషాలు మంచిగా వేయించుకున్న తర్వాత నేనైతే టమాటోస్ వేస్తానన్నమాట. ఓకే చూడండి, కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్న కొద్ది టైం అయితే కుదరట్లేదు అనమాట, బిజీ అనమాట. అంటే ఆ పనులు ఈ పనులు ఉంటాయి కదండి. మనం ఒక్కరిద్దరు ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, నలుగురు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది అనమాట పని అయితే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే టమాటో వేసేసాను. తర్వాత కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకుందామండి.
కొంచెం పులుపు ఉన్నది టమాటో, నేను కట్ చేసేటప్పుడే తిన్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని నేనైతే ఎక్కువ వాడను, బాగా కొంచెమే యూస్ చేస్తానన్నమాట. కారం మరి స్పైస్ అంటే బాగుండదండి, అల్సర్ అలాంటిది వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఇక్కడైతే సాల్ట్ వేస్తున్నాను. ఇవి కదలకుండా ఒక 10 నిమిషాలు అట్లా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు మెత్తగా ఉడుకుతుంది. ఓకే, ఇంకా చూడండి మసాలాలు గిసాలాలు అయితే అసలు ఏమి వేయను అనమాట. ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి 12 అయింది మధ్యాహ్నము. ఇంకా నా కూర మాడిపోయిందండి, అంటే అప్పుడప్పుడే అడుగంటుతుంది అనమాట. సరే నేను అయితే టమాటో మంచిగా ఉడికినాక రుబ్బుకొని ఇంకొంచెం ఏదో వాటర్ పోసాను. వాటర్ పోస్తేనే బాగుంటుందండి. ఇందులో ఎగ్స్ వేయాలి కదా, ఎగ్స్ వేసి ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఎగ్స్ అయితే పొట్టు తీసాను, పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఈ ఉడికిన ఎగ్స్ అయితే ఇందులో వేసి ఇక మంచిగా కలుపుకోవాలి అండి. ఓకే, ఈ ఎగ్స్ ఇట్లా ఉడకబెట్టుకొని తింటే లోపల ఉన్న ఎల్లో ఉంటుంది చూడండి, అదైతే అస్సలు స్మెల్ రాదని నాకు చాలా ఇష్టము. మనం ఉడకబెట్టుకొని పొట్టు తీసేసుకొని అన్నంలో పెట్టుకొని తింటే స్మెల్ వస్తుంది. ఆ పై స్కిన్ ఉంటుంది కదా వైట్, అది టేస్ట్ అనేది అర్థం కాదండి, అసలు ఏ టేస్ట్ ఉండదు అనమాట. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను మంచిగా కలిపేస్తున్నాను. ఉడికిపోయింది నా టమాటో కర్రీ అయితే. మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అన్నం తినేసామండి, మా అబ్బాయి నేనైతే ఎగ్గేసుకొని అన్నం తిన్నాము. ఫైనల్గా అయితే టీ పెట్టేసుకుంటున్నాను. కిందకెళ్ళి ఉదయం పూట పాలు తీసుకొచ్చుకున్నాను, ఒక అబ్బాయిని పంపిస్తే పాలు తెచ్చిచ్చాడనమాట. ఇంకా ఖచ్చితంగా టీ అయితే ఉండాలి. మనం టీ తాగితే ఎంత లాభం, ఏమంటారు, టీ తాగకూడదు అంత హెల్దీ కాదు అని అంటారు కదా. ఎంత అన్హెల్దీ అంత హెల్దీ అండి. ఆరోగ్యానికి ఎంత మంచిది కాదు అంటారో, మంచిది కాదు అనడానికి ఎన్ని రీజన్స్ ఉంటాయి, మంచిది అనడానికి కూడా అన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. తాగొచ్చు, బట్ దానికి తాగడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. పరిగడుపున తాగకూడదండి, మనం ఏమన్నా తిన్న తర్వాత తాగాలి. పరిగడుపున ఒట్టి కడుపున తాగితే అస్సలు బాగుండదు మనకి. అందుకని చెప్పేసి నేనైతే తిన్న తర్వాత తాగేస్తున్నాను ఉదయం సాయంత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.